యోగా శారీరక ప్రక్రియే కాకుండా మానసిక వికాసానికి, శరీరం మనసు ప్రపంచం ప్రకృతితో మమేకం కావడానికి ఓ గొప్ప సాధనంగా ఉపయోగపడుతుందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. విజయవాడలో రాష్ట్ర ఆయుష్ శాఖ నిర్వహించిన పదో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మహిళలు సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి ప్రేరేపించడమే లక్ష్యంగా మహిళా సాధికారత కోసం యోగాను అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్గా నిర్దేశించినట్లు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు.
ఊపిరి ఉన్నంత వరకు శరీరం, మనసు దృఢంగా, శక్తివంతంగా ఉండాలని స్వామి వివేకానంద చెప్పారు. మనసు కూడా ఆరోగ్యంగా, శక్తివంతంగా కావాలంటే ఒకటే మార్గం, అది యోగా మార్గం. ఐక్యరాజ్య సమితి ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవాలి, ఆచరించుకోవాలని నిర్ణయించిన తర్వాత ప్రపంచం ఒక కొత్త ఉషోదయం వైపు పయనిస్తూ ఉంది. శారీరక, మానసిక ఆరోగ్యంతో సంతోషం వైపు పరుగులు తీస్తూ ఉంది. ఆచరించే వారి సంఖ్య కోట్లలో పెరుగుతూ పోవడం నిజంగా అటువంటి ఘనమైన వారసత్వ సంపద కలిగిన నూట నలభై ఐదు కోట్ల భారతీయులకందరికీ కూడా గర్వకారణంగా నేను భావిస్తున్నాను.
యోగా అనేది ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది, దీనికన్నా పెద్ద ఆస్తి ఇంకొకటి లేదు. దేనైనా మనం కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేము. యోగా ఇంతకుముందు పెద్దలు మంత్రి సత్యనారాయణరాజు గారు చెప్పినట్లు ప్రతిరోజు ఏదో ఒక టెన్షన్ ఉంటుంది కాబట్టి ఈ యోగాలో చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. మనం ఒక గంట ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ప్రాణాయామం కానీ ఖర్చు పెడితే ఆ మిగతా ఇరవై మూడు గంటలు మన కంట్రోల్లోనే ఉంటుంది. ఎ- ఎలాంటి అలసట చేయం. ఇది లాంగ్ టర్మ్లో బాగా పనిచేస్తుంది, ఏదో షార్ట్ టర్మ్ చేసేది కాదు. ప్రతిరోజు కనీసం అంటే కూడా ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు యోగాకు చేస్తే సరిపోతుంది.